బోర్న పెళ్లి రంకురాయి కళ్ళు సూటిగా నెరిచింది సుందరగిరి. ఆ ఊరుగాదయ్య ఊరే బామని ఊరి పేరేమో నిలిచి మాట్లాడు. రంకురాయి కళ్ళు బొంకు బోర్న పెళ్ళి, రంకురాయి కళ్ళు బొంకు బోర్న పెళ్ళి సూటిగా నెరిచింది సుందరగిరి. ఆ ఊరుగాదయ్య ఊరే బామని ఊరి పేరేమో నిలిచి మాట్లాడు. లంగ సైదాపురము దొంగ ఎలుక పెళ్ళి, లంగ సైదాపురము దొంగ ఎలుక పెళ్ళి జాడాలు గుంజింది జాగిరి పల్లె. ఆ ఊరుగాదయ్య ఊరే బామని ఊరి పేరేమో నిలిచి మాట్లాడు. కథ. వేధించడి వానికి బుద్ధిగా కమొద్దెక్కడిది, ముద్దుగా కబుద్దెక్కడిది. శరు మురికి జలములు తాగేటి కప్పకు చెరుకు రసం తీపెక్కడిది, చెరుకు రసం తీపెక్కడిది. పరాశ్రీలను పెంచటి వానికి ఇంటి మీని కాంచెక్కడిది, ఇంటి మీని కాంచెక్కడిది. జగరోతాదిన ఊరబందికి పరమన్నం కాంచెక్కడిది, పరమన్నం కాంచెక్కడిది. మురికి జలములు తాగేటి కప్పకు చెరుకు రసము తీపెక్కడిది. నే బొచ్చడి పాటలు ఉండే ఇప్పటి అన్నీ రావు.
చిన్నప్పుడు మీ అవ్వ టకటక ఉడుకుడు బువ్వ వండేస్తుంది కాబట్టి మంచిగా తినుకుంటా ఆటలు ఆడేరు బడికి పోకుండా. అదే పని మీకు కదేగా. చెప్తినులే చిన్నప్పుడు మీరు.
చిట్టం ఎక్కడ బిడ్డ బడి ఇప్పటి అనుకుంటాను. అప్పుడు బడి తలుపులు పెట్టి గాజ సందులో దాగుండేది.
బడికి పొమ్మంటే.
బడికి పోవాలంటే, బడికి పొమ్మంటే.
బడికి మా అవ్వను మా అయ్య దాసేది, అక్కడ కూర్చోపో అక్కడ కూర్చోపో అని.
వాళ్ళే దాచేదా?
చెప్పిరాసి మా అమ్మదేలని ఉండే చెప్పరాసి ఓ ఇగో ఇట్లా కట్టెలు పట్టుకొని వచ్చేది తీసుకుపోవడానికి గుంజుకపోవడానికి. చూస్తే అయ్య గుంజుకపోతే అక్కడికి వెళ్ళి రాగా చూసి నాకు అత్తండ్రా మీ శబరాజు అని చెప్పంటే దాగుంటు. ఏ లేడే లేడు పొద్దుగాలు లేచేట పేరు పొల్లగాడు అని చెప్పనేది. చదువు మీద చదువుకోవాలి అనే భావన ఎక్కడిది అప్పుడు? ఏ వాడు కొడుకు కొడుకును కొడతాడు కాదు వాళ్ళు అని బంధు. నేను బడికని ఇంటికాడికి వెళ్ళి బయలుపోయి కొట్టంలో కిటికీలో కూర్చుండేది నేను.
మంచి పని చేసేది.
<laughs>
<laughs>
అవ్వయ్యనే దాచినాక ఇంకేందండి.
అయ్యవ్వలే దాసిరి, ఇక నువ్వెందుకు పోతావు బడికి? ఇక గట్ల చదువు అట్లా అట్లా అవ్వకుండా ఐదో తరగతి చదివినావు అన్నట్టు. వాళ్ళు వాళ్ళు మొత్తం చెప్తావు కదా బాపు నువ్వు.
మొత్తం చదువుతా.
వాళ్ళు అవేంటి కాకుంటావు నాకే రాదు. నేను ఇప్పుడు నా చదువు వేసిండే చదువు ముందు.
హలో అయ్యో నాకే మిస్టేక్ అయింది.
ఇప్పుడు అది మొత్తం చదువుతా. నీవు చదువుతావా?
మిస్టేక్ అయితాయి.
రావు రావు
రావా?
వత్తది కానీ ఏదో ఒక కాడ పోతది, ఒకటో రెండో.
పోతుంది. ప్లస్ రాయాలంటే ఇప్పుడు డిగ్రీ పీజీ చేసి కూడా వేస్ట్ అమ్ములు. వాళ్ళు పర్ఫెక్ట్ రాయగలుగుతాం మనం? ఏమన్నా మిస్టేక్ పోతుంది అది.
అవును.
అదే ఇప్పుడు వీళ్ళు చూడు, ఈ ఫార్టీ టూ ఫిఫ్టీ సెవెంటీ అని చెప్తే నేను ఊరికే బడికి పోయినప్పుడు అలా ఆలోచించేది, ఇంగ్లీష్ నాకు అత్తలో బాబుకి ఎట్లా వచ్చేది ఇంగ్లీష్ అనేది.
అవును.
అది చదువుతాను ఇక.
మా డాడీ వంద ఎక్కాలు చెప్తాడు.
అది చదవన్నా?
చదువు బాపు.
అగ వాళ్ళు చెప్తాను నేను అగు.
అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు లు లు ఏ ఏ I O ఓ ఔ అమ్ము హ క క గ గ ఇ జ్ఞ చ చ జ జ ఇని ట ట డ డ న ప ప బ బ మ య ర ల సే స ల అక్ష రౌతి.
తాళ మిస్ అయినాయి.
తాళ్ళు మిస్ అయినాయి బాపు, తాళ్ళు తాళ్ళు పోయినాయి.
తా మిస్ అయింది. తా తా మిస్ అయింది.
తాత తాత
ఆ మిస్ అయింది.
అప్పుడు మంచిగా చెప్పినావు, మిల్కీ మంచిగా చెప్పినావు. అప్పటికిప్పటికి ఐదు సంవత్సరాలు అవుతుంది కదా చెప్పి. అమ్మున్నప్పుడు మంచిగా చెప్పినావు. మా అమ్మకు నేర్పించేది పా మా అమ్మకు శాంతమ్మ అనే పేరు రాపిచ్చిండు. ఎటన్నా పోతే పిచ్చిదానా నువ్వు మర్చిపోతావే, నీ బస్ డిపోల పేర్లు అవన్నీ రాయాలి.
తాత దా తాత దాదా నా పాప బాబా ఇట్లుండే.
యారాల.
అప్పటి చదివే మంచిది. మీ బండిరా బండిరా అందరు కదా మీరు.
బండి
ఏమనేది ఫస్ట్ బా పెద్ద బాల శిక్ష.
బాలశిక్ష బాలశిక్ష చదివాడు. బాలశిక్ష నుంచి వెళ్ళి ఇక అప్పుడు బాలశిక్ష చదివినోడు ఇప్పుడు ఐదో తరగతి చదివినోడు కూడా చదవడు, దాన్ని రాదు. అప్పుడు బాలశిక్ష అట్టిగా బాలశిక్ష అనేది ఉండే ఒక్కటే పుస్తకం. దాన్ని చదివినోనికి ఇప్పుడు ఐదో తరగతి చదివినోడు కూడా దాన్ని చదవడు, రాదు. అప్పటి చదువు అట్లుండే.
ఇప్పుడు ఇప్పుడు ఏందమ్ములు సింగరేణిలా బాపు లెక్క పిట్టర్ ఎలక్ట్రిషియన్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళకి వాళ్ళే రిటైర్మెంట్ తీసుకున్నారట.
ఆ,
ఇరవై మంది పాపం పిల్లలు తెలియక దాని బుల్లెట్లు అవి పేర్లు ఉంటాయి కదా, వాటి పేర్లు రాక సెట్టింగ్ చేయక ఏది కావాలన్నా కానీ మీ పిట్టర్స్ ఎలక్ట్రిషియన్ డిపార్ట్మెంట్ మీది.
ఆహా, ఆ.
అవి ఐటీఐ చదివి పాస్ అయ్యి వచ్చిన వాళ్ళు చాలా మంచి చదువుకో బాగా చదువుకున్న వాళ్ళే వచ్చిండ్రా. వాళ్ళకు ఎగ్జామ్ పెట్టిండ్రు, మాకు కూడా పెట్టిండ్రు. ఏది నాన్ IT కదా నేను, మరి నేను చేయబట్టి చాలా రోజులు అయింది కదా. మరి వాళ్ళందరికీ ఇచ్చి నాకు పరీక్షలో నాకు ఎగర దొంగ ఇవ్వకున్నా ఏం కాదు, ఏ రాలేదు చెప్పలేదు కాబట్టి రాలేదు బాబు అని చెప్పి అనొచ్చు. అంటే వాళ్ళకు పెట్టిన పరీక్షలు ఇక పనిముట్లు చూపెట్టాలి. చదువు అనేది ఏమి అక్కడ మనం చేతుల పని, పంపులకు లైన్కు పైప్ లైన్ చేయాలంటే, ఇళ్ళకు పైపులు నీళ్ళు ఇడవాలంటే ఒక్క వన్ ఇంచు పైపులకి వెళ్ళి మూడు నా ఎనిమిది పంపులు పోయాలి. ఎట్లా పోతాయి, ఏ ప్రకారంగా పోయాలి అని చెప్పి అనేది ఎట్లా ఆడబెట్టారు, రింగులు పెట్టిర్రు, రింగులు పైపులు అని వాళ్ళని అడిగినరు. ఇది దేనికి పనిచేస్తుంది బాబు అని అడిగితే వాళ్ళు మొక్కలు చూస్తారు కానీ వాళ్ళకు అంతకుముందు ఒక ఇద్దరికి నేను చెప్పిన, ఇగో ఇది ఎయిట్ ఇంచెస్ రింగ్ అంటే ఎయిట్ ఇంచెస్ పైపుకు జాయింట్కు పనిచేస్తుంది రింగులు అని చెప్పి. టూ ఇంచెస్ రింగులు టూ ఇంచెస్ పైపుకు పనిచేస్తాయి, one inch pipe one inch రింగులే. ఇది త్రీ ఇంచెస్ దానికి దాని రింగులే. అవి ఇవి రింగులు పెట్టి టైట్ చేస్తే నీళ్ళు లీకులు కాకుండా మంచిగా కారకుండా ఉంటాయి అని చెప్పి చెప్పిన. అచ్చా, అక్కడ ఒకటి మనం వన్ ఇంచు పైపుకు టూ ఇంచెస్కు జాయింట్ చేయాలి. దాని ప్లాన్ వేరు, దీని ప్లాన్ వేరు. మరి ఇవి ఎట్లా కలుస్తాయి అని చెప్పి అనేది ఉంటుంది. అప్పుడు వన్ ఇంచుకున్న టూ ఇంచెస్కు జాయింట్ చేయాలంటే డయాఫామ్,
డయాఫామ్
దానికి మూతి అక్కడ అటు టూ ఇంచెస్ ప్లాంగి ప్లాన్ చేసి ఇటు ఇటు ముఖాన కట్ చేసి దగ్గర అదే పైపుకు చేసి ఇటు వన్ ఇంచు రింగు పెట్టాలి, దానికి దిగి జాయింట్ చేయాలి.
one
ఆ టూ ఇంచెస్ దానికి వన్ ఇంచు దానికి జాయింట్ అవుతుంది కారకుండా అని చెప్పి అడిగితే నేను చెప్పిన. ఇక వాళ్ళు పోరగాళ్ళు మొక్కలు చూస్తారు, అయితే చదివినోళ్ళు
వాళ్ళకి అవన్నీ చెప్పు, అవన్నీ తెలుసుకోలే వాళ్ళు. నీకు ఇలా పని చేసినావు కాబట్టి రోజు రోజుకు అర్థమైంది. నీ పనే అది కాబట్టి నీకు పర్ఫెక్ట్ అయినావు, చదువు రాకుండా పర్ఫెక్ట్ అయినావు నువ్వు. ఇక వాళ్ళ చదువు మీరు ఉన్నారు, చదువులాగా అవి జాయింట్ చేసురు, అవి ఇవన్నీ పైపులతో చేసురు అంటే వాళ్ళకి ఎట్లా ఒకటే ముఖాన్ని అర్థమవుతుంది? కొన్ని సంవత్సరాల అనుభవం నీది.
ఒక్క ఒక్క ఎయిట్ సెవెన్ హెచ్పి ఆలరు నడచడానికి ఆ మూడు బర్తి పెట్టి కొను గుంజుకొత్తా అంటే మధ్యకి వచ్చినాక బర్తిని ఆపాలి. బ్రేక్ మీద కాలేసి ఆపాలంటే ఆగితే జా జారిపోతుంది. ఎట్లా జారితే జారితే మంది ఎట్లా ఇట్లా ఇట్లా ఎక్కుడాయే, అంత దూరం గిట్ల పోవన్నాయి ఎట్లా అని చెప్పి ఇంజనీర్లు వచ్చిండ్రు. ఆలరికి బ్రేకు సెట్ అవుతలేదని ఇంజనీర్లు వచ్చిండ్రు, వర్క్షాప్ నుంచి వెళ్ళి వచ్చిండ్రు, అందరు వచ్చేసారు. ఎవడు చేసినా కాలేదు.